అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్కు ఓడిఓపి ప్రతిష్టాత్మక అవార్డు. జిల్లా చేనేత మరియు జౌళి శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి అందుకున్న అవార్డును నేడు కలెక్టర్కు అందజేత. అంగన్వాడీ వర్కర్ల సమ్మెకు మద్దతుగా మోకాళ్ల మీద నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిక. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. ఘాటుగా విమర్శించిన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే Government of India Ministries of Commerce వారు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ పథకంలో భాగంగా అన్నమయ్య జిల్లా కలెక్టర్కు ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. అన్నమయ్య జిల్లాకు ఓడిఓపి జిల్లా అవార్డు జిల్లా కలెక్టర్ గిరీష్ పిఎస్ తరపున జిల్లా చేనేత మరియు జౌళి శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి న్యూఢిల్లీ ప్రగతి మైదానం భారత భవనం నందు నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ చేతుల మీదుగా జనవరి మూడో తేదీ బుధవారం అందుకొని గురువారం కలెక్టరేట్లోని మీటీ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్కు అందజేశారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఒక్కో జిల్లా నుంచి ఒక ఉత్పత్తిని గుర్తించి ఆ ఉత్పత్తి యొక్క విశిష్టతను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేందుకు మరియు సదరు ఉత్పత్తిని ప్రోత్సహించుటకు ఓడిఓపి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ పథకం కింద అన్నమయ్య జిల్లా నుంచి మదనపల్లి చేనేత పట్టు చీరలను అందరి సహకారంతో ఓడిఓపి ఉత్పత్తిగా గుర్తించడమైనది. అదేవిధంగా సదరు ఓడిఓపి ఉత్పత్తి అయినటువంటి మదనపల్లి పట్టు చీరల యొక్క ఉత్పత్తి నైపుణ్యతను మరియు కళాకారులను ప్రోత్సహించుటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చర్యలు మరియు జిల్లా యంత్రాంగం అమలుపరిచిన పథకాలు, వాటి వల్ల కలిగిన అభివృద్ధి మొదలైన వాటిని ఆధారంగా చేసుకుని ఓడిఓపి డిస్ట్రిక్ట్ అవార్డులను ప్రదానం చేయుటకు గత జూలై నెలలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాణిజ్య శాఖ మంత్రిత్వ శాఖ నుండి నామినేషన్లను ఆహ్వానించడమైనదన్నారు. సదరు అవార్డు కొరకు మదనపల్లి పట్టు చీరల యొక్క ఉత్పత్తిని మార్కెటింగ్ ప్రోత్సహించుటకు జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలను, చేనేత కార్మికుల బాగోగులు కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను, వాటి అమలు వల్ల జరిగిన లబ్ధిని, మార్కెటింగ్లో వచ్చిన అభివృద్ధిని మొదలగు అంశాలను క్రోడీకరించి అవార్డు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. సదరు నామినేషన్ల పరిశీలనకు మరియు ఎవల్యూషన్ కొరకు గత అక్టోబర్ నెలలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతినిధి బృందం సదరు అవార్డు నామినేషన్ పత్రాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి ఓడిఓపి జిల్లా అవార్డులు దేశవ్యాప్తంగా పది జిల్లా స్థాయి మరియు ఎనిమిది రాష్ట్ర స్థాయి, ఆరు అంతర్జాతీయ స్థాయి సంస్థలు ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డులలో అన్నమయ్య జిల్లాకు ఓడిఓపి జిల్లా అవార్డు దక్కడం జరిగిందన్నారు.
మున్సిపల్ కార్మికులపై కక్ష సాధింపు మానుకొని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ మూడవ రోజు కొనసాగిన మున్సిపల్ కార్మికుల సమ్మెకు పలు రాజకీయ పార్టీల మద్దతు ప్రకటించి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. శుక్రవారం మున్సిపల్ కార్మికుల సమ్మెలో C P I, A I T U C, Telugu Desam party, Janasena party, Congress party నాయకులు మద్దతు తెలిపారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, జనసేన పార్టీ నాయకులు రామదాస్ చౌదరి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్జే వెంకటేష్, రాటకొండ మధుబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తానని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పిన మాట నేటికి అమలు చేయకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. గత నాలుగున్నరేళ్లుగా అనేక దఫాలుగా ఆందోళనలు చేపట్టినా ఫలితం లేకపోవడంతో విధిలేని పరిస్థితిలో సమ్మెకు దిగాల్సి వచ్చిందని, సమ్మెకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని కోరారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, మున్సిపల్ పాఠశాలల్లో పనిచేస్తున్న స్వీపర్లకు హెల్త్ అలవెన్సులు ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో A P municipal workers union A I T U C అనుబంధ జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్ మస్తాన్, ఏఐటియుసి జిల్లా నాయకులు దేవా, ఏఐటియుసి మదనపల్లి నియోజకవర్గ సహాయ కార్యదర్శి ముబారక్, ఏఐటియుసి మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ కార్యదర్శి నాగరాజు, పృథ్వీరాజ్, వరప్రసాద్, వాసుగోపాల్, ఇంద్రాణి, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సంపూర్ణమైనటువంటి సమ్మె చేస్తా ఉన్నారు. ఇది నిరవధిక సమ్మె. ప్రభుత్వము గతంలో ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ఈయన ఎన్నికల ప్రచారం సందర్భంగా మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలని పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమ్మెని మున్సిపల్ కార్మికులు నిర్వహిస్తా ఉన్నారు. ఈ సమ్మెకి సంపూర్ణ మద్దతు భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలుపుతున్నది. ఎందువల్లంటే అధికారంలోకి
కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, పర్మనెంట్ విభాగంలో పనిచేస్తున్న కార్మికుల న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి గత మూడు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు ఏఐటీయూసీ జిల్లా సమితి వైపు నుండి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మె
రాష్ట్రం మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, డైలీ వేజెన్స్ వాళ్ళు రాష్ట్ర పిలుపు మేరకు, ఏఐటిసి పిలుపు మేరకు ఈ ధర్నా కార్యక్రమంలో, ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజుకు మూడో రోజు జరుగుతూ ఉంది. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా మేము ధర్నా చేస్తున్నాము. అన్న జగన్మోహన్ రెడ్డి అన్న, మా గొంతులు మీకు వినపడలేదా? మా బాధలు నీకు తెలియదా? ఇంకా ఎన్నాళ్ళు మా ఉసురు పోసుకుంటావు? జగన్మోహన్ రెడ్డి అన్న, ఎప్పటికైనా మేముంటేనే దేశం బాగుండేది. మా.
రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఈరోజు చాలా న్యాయమైన కోరికల కోసం వాళ్ళు ధర్నా చేయడం నిజంగా కూడా చాలా బాధేస్తున్నటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న విషయాలను కూడా పరిష్కరించలేకుండా చతికిలబడుతున్నారు. వాళ్ళు ఈరోజు నిజంగా మున్సిపాలిటీలో చెత్త సేకరించి కరోనా కష్టకాలంలో కరోనాను కూడా తట్టుకుని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చెత్తను సేకరించి పరిశుభ్రంగా ఉంచినటువంటి ఘనత మున్సిపల్ కార్మికులది. మరి వాళ్ళు న్యాయమైన కోరికలు కోరుతున్నారు. వారి కోరికను పర్మనెంట్ చేయాలని చెప్పి ఎన్నికల ముందు చెప్పాడు, మేమంతా చేస్తాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మెలో భాగంగా శుక్రవారం మదనపల్లి మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి బహుజన సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మద్దతు ప్రకటించి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, అర్హత ఉన్న వారిని వెంటనే క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఏఐటి. మున్సిపల్ కార్మికులు అవుట్సోర్సింగ్ లో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుండి మేము సంపూర్ణటువంటి మద్దతు ప్రకటిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రధానంగా ఈరోజు ఈ మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి అడుగుతున్నటువంటి కోరికలేమి గొంతెమ్మ కోరికలేమి కాదు. సుప్రీంకోర్టు ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు సుప్రీంకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని చెప్పి వీళ్ళు ఈ యొక్క సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మె ఈ రోజు మొదలైంది కాదు, అనేక సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో కూడా ఇదే సమ్మెలు చేశారు. బహుజన్ సమాజ్ పార్టీ అనేక కార్మిక సంఘాలు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఇవి మద్దతు ఇచ్చాయి. వాళ్ళ సమక్షంలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ యొక్క సమ్మెకి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఆయన చాలా స్పష్టంగా మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క అవుట్ సోర్సింగ్ లో పనిచేసే కార్మికులందరినీ కూడా అన్ని రంగాల్లో, ఒక మున్సిపాలిటీనే కాదు అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులని, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా మేము పర్మనెంట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నీ పదవి కూడా కాలముట్ట కూడా గడిచిపోతా ఉంది. కానీ నీకు కార్మికుల
నిమ్మనపల్లిలో ఘనంగా సీతా లక్ష్మణ హనుమంత సమేత కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్ట స్వామివారిని దర్శించుకున్న అశేష భక్తకోటి జనం.
నిమ్మనపల్లె మండలంలోని వెంగవారిపల్లి పంచాయతీలో శుక్రవారం ఘనంగా సీతా లక్ష్మణ హనుమంత సమేత కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్టను అర్చకులు బ్రహ్మర్షి రెడ్డప్ప స్వామి, లక్ష్మణ స్వామిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు, భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని స్వాములు వారికి పూజ పురస్కారాలు నిర్వహించుకున్నారు. అనంతరం స్వాముల వారికి గోపూజ కార్యక్రమం నిర్వహించి శిఖర ప్రతిష్ట, అగ్ని ప్రతిష్ట, మహాగణపతి హోమం, ధాన్యాదివాసం, పాలాభిషేకం, నైవేద్యం, పూజా పురస్కారాలు నిర్వహించిన అనంతరం కళ్యాణోత్సవం నిర్వహించడం జరిగింది. అనంతరం గ్రామ భక్తాదులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు విగ్రహాల దాత భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సాగిబండవారి పల్లెలో కోదండ రాములస్వామి ఆలయంలో శ్రీ సీతా లక్ష్మణ హనుమంత కోదండ రామస్వామి విగ్రహాలను గ్రామస్తుల సహాయ సహకారాలతో ప్రతిష్ఠించడం తనకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఆ కార్యక్రమంలో విగ్రహదాత భాస్కర్ రెడ్డి, కమిటీ సభ్యులు శంకరయ్య, అంజప్ప, రామకృష్ణ, గంగాధర, బళ్ళారి, గుంటప్ప, కృష్ణయ్య, వెంకట్రమణ, శ్రీరాములు, చామించయ్య, అర్చకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాగిబండవారిపల్లిలో శ్రీ రామాలయ ప్రతిష్ట మహా అద్భుతంగా జరిగింది. మేము అనుకున్న దానికంటే యథాతథంగా అయోధ్యలో శ్రీరాముడు ఎలా ఉన్నాడో అదే విధమైన విగ్రహాలు మన సాగిబండవారిపల్లి గ్రామానికి కనీసం ఒక నెల ముందుగానే వచ్చాయి. ఇదందరికీ భగవంతుని ఆశీర్వాదము. తప్పకుండా గ్రామానికి, ఇక్కడున్న ప్రజలందరికీ ఆ శ్రీరాముని చల్లని ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి. లక్ష్మణస్వామి వారి ఆధ్వర్యంలో కృష్ణప్ప గారు చాలా కష్టించి ఈ గుడిని నిర్మించారు. భగవంతుడు సర్వదా వాళ్ళకు మంచి జరిగి జరుపుతారని మేమందరం ఆశిస్తున్నాం.
అన్న, మీ పేరున?
భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి. మీ విగ్రహాలు మీరేనా?
అట్లనేం కాదు, మా లింగంవారిపల్లి గ్రామస్తులు.
బహుజన సేన ఆధ్వర్యంలో ఈ రోజు సీటీఎం పంచాయతీ చిలుకువారిపల్లిలో నివసిస్తున్నటువంటి ఎస్సీ గ్రామస్తుల సమస్య మేరకు మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ వారికి సమస్యను వివరించి అర్జీ ఇవ్వడం జరిగిన తరువాత మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
తెలిపిన మేము షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారము. మేము దినసరి కూలీలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. మాకు సొంత ఇండ్లు లేని కారణంగా పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మదనపల్లి తహసీల్దార్ బీసీ ఎస్సీలకు కలిపి చిలుకవారిపల్లిలో సర్వే నెంబర్ ఆరు వందల యాభై ఆరు, ఆరు వందల యాభై ఏడు బై ఒకటిలో మొత్తం విస్తీర్ణం తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్ల భూమిని ఇళ్ల స్థలాల కోసం కేటాయించి పట్టాలు మంజూరు చేశారు. ఇందులో బీసీ వాళ్లకు కేటాయించిన స్థలంలో ఇళ్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఎస్సీ స్థలం మాత్రమే మిగిలి ఉంది. ఈ నేపథ్యంలో మాకు కేటాయించిన స్థలం పక్కనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు కావడం వల్ల ఈ పక్క అగ్రవర్ణాల వారు సహించలేకున్నారు. పైగా మా ఎస్సీ స్థలంలోనే ఈ స్కూలుకు దౌర్జన్యంగా రూల్స్కు వ్యతిరేకంగా దారి కల్పించారు. మేము మా కుటుంబాలు అరవై ఐదు మందికి పట్టాలు మంజూరు చేశారు. మా వాళ్ళందరూ కలిసి ఆ స్థలాన్ని చదును చేసుకుని ఇంటి పునాదులకు స్కెచ్ వేయడానికి సర్వేయర్లు రాగా పక్కన తెలిపిన వారు సర్వే జరగనీయకుండా అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందు, బహుజన సేన రాష్ట్ర కార్యదర్శి కొండుపల్లి ఆనంద్, చిలకవారిపల్లి గ్రామస్తులు Gangulappa, Gopal, Bahujana Sena auto union president Raghavendra Yadav, Bahujana Sena Annamayya జిల్లా కార్యదర్శి మూడే రూపక్ నాయక్, బహుజన సేన అన్నమయ్య జిల్లా ఎస్టీ నాయకులు నవీన్ నాయక్, చంద్రశేఖర్, వెంకీ, ఉదయ తలారి వెంకటస్వామి, తలారి రామ్మూర్తి, తలారి పెద్ద వెంకటరమణ, కదిరప్ప, భాస్కర, కేశవ, రామాంజులు, రామచంద్ర, మధు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మదనపల్లి మండలం సిటిఎం గ్రామ పంచాయతీ చిలకలవారిపల్లి గ్రామస్తులైన ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక విషయాన్ని సమాజ సమాజం దృష్టికి, ప్రభుత్వ ప్రభుత్వేతర అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ, ప్రజలారా, అధికారులారా, ఈ సమస్య అధికారులు అందరికీ, రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ కూడా విదితమే. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం చిలకవారిపల్లి గ్రామంలో దళితులకు దాదాపుగా అరవై ఐదు కుటుంబాలకు అప్పటి తహసీల్దారు పట్టాలు ఇళ్ల స్థలాల కోసం స్థలాన్ని మరియు ఆ స్థలాలకు ఇంటి నివేశిత ధృవీకరణ పత్రాన్ని పట్టాన్ని కూడా మంజూరు మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేయడంలో పలుమార్లు గుంతలు మిట్టలుగా ఉంటే చదును చేసుకుంటూ వస్తూ అక్కడ ఇతర కులస్తులు కూడా కేటాయించిన స్థలంలో కూడా ఇతర కులస్తులు కూడా ఇల్లు కట్టుకోవడం కూడా జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపుగా రెండు మూడు సంవత్సరాల మధ్య కాలంలో అక్కడ ఆ స్థలంలో ఆ స్థలానికి ఎస్సీల యొక్క స్థలానికి ఆనుకుని ఉన్న స్థలంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా ఆ చిలకవారిపల్లి గ్రామంలో.
మదనపల్లి మండలం సిటిఎం పంచాయతీలో చిలకవారిపల్లి దగ్గర తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్లు గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థలాన్ని కేటాయించడం జరిగింది. అది దళితులకు ఇతర కులాలకు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇతర కులాలైతే వాళ్ళైతే ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. మా దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థిక పరిస్థితులు బాగలేక కట్టుకోలేకన్నా కూడా ఆ ఖాళీ స్థలాన్ని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చదనం చేసుకుంటా ఇప్పుడు కట్టుకొని హౌసింగ్లోనూ పెట్టుకుందామని అంటే ఈ రోజు ఆడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని ఇంటర్నేషనల్ స్కూల్ పడిందని చెప్పిందే. ఆడ భూమికి చాలా రేట్లు పెరిగిపోయినాయని ఆ స్కూల్ కూడా దారి ఎటువంటి పరిస్థితుల్లో దారి కూడా రాజకీయ పలుకుబడితోనే ఆ దారి మాకిచ్చిండే భూమితో కేటాయించి ఆ దారిలో కూడా పోతున్నారు. అది ఎవరు ఇచ్చినారు? ఆ భూమికి కూడా గవర్నమెంట్ స్కెచ్లో ఉంటే దారి తీసుకోండి, లేదా.
శుక్రవారం మదనపల్లి ఐసీడీఎస్ కార్యాలయం అంగన్వాడీ వర్కర్స్ చేపట్టిన నిరసన కార్యక్రమానికి మద్దతు ప్రకటించి ధర్నాలో పాల్గొన్న తెలుగుదేశం రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
ఈ సందర్భంగా రాజంపేట పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ ఇరవై ఐదు రోజులుగా అంగన్వాడీ కార్యకర్తల సమ్మె చేస్తుంటే చీమ కుట్టినట్టయినా లేని జగన్ సర్కార్ పతనమయ్యే రోజులు ఎంతో దూరంలో లేవని అన్నారు. అంగన్వాడీల న్యాయమైన కోరికలను నెరవేర్చడంలో జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందాడని, సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా పట్టించుకోవడం లేదని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే నెరవేరుస్తామని ఇప్పటికే మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడని, ఈ ఐదు సంవత్సరాలలో కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పెంచాడని, అంతకుముందు పదివేలు చేసింది చంద్రబాబు నాయుడని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అన్వర్ బాషా, బద్దిల రాజన్న, మాజీ సర్పంచ్ లక్ష్మణ, గండికోట గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు ఇరవై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు కోరికలు సాధించుకోవడానికి రోడ్డు ఎక్కడం చాలా బాధాకరమైన విషయం. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలా హామీలు ఇచ్చారు. అంగన్వాడీ వర్కర్లకి ఎలాంటి సమ్మెలు లేకుండా వారి కోరికలన్నీ నెరవేరుస్తానని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు. ఎన్నికలైన తర్వాత కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే శాలరీ పెంచాడు తప్ప మీ కనీసం న్యాయమైన కోరికలు, న్యాయమైన వేతనం ఇవ్వడంలో వైఫల్యం చెందాడు. ఇతను అన్ని వర్గాలను మోసం.
నిమ్మనపల్లి మండలం ఎస్టీయు నూతన కార్యవర్గ సమావేశం నిమ్మనపల్లి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోకల మధుసూదన్, జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ రెడ్డిలు పాల్గొన్నారు.
నూతన కార్యవర్గ కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షులుగా జయరాం రెడ్డి, ప్రధాన కార్యదర్శి మోహన్, ఆర్థిక కార్యదర్శిగా గురుమూర్తి, గౌరవ అధ్యక్షులుగా ఇబ్రహీంలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, కార్యదర్శులు మండలం నందు ఉపాధ్యాయులు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తానని, ఇందులో ఎక్కడా గానీ రాజీ లేదని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నాయకులు శ్రీనివాసులు రెడ్డి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు రమణారెడ్డి, జిల్లా కౌన్సిలర్ భాస్కర్ రెడ్డి, మధుబాబు, మురళీకృష్ణ, రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి నిమ్మనపల్లి మండల ఎస్టీ నూతన కార్యవర్గ సమావేశం గురువారము ప్రాథమిక పాఠశాల నిమ్మనపల్లి యందు జరిగింది. ఈ సమావేశానికి ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షులు కోకల మధుసూదన్ గారు, జిల్లా కా ప్రధాన కార్యదర్శి ఎం భాస్కర్ రెడ్డి గారు హాజరవడం జరిగింది. నూతన కార్యవర్గ ఎన్నికల్లో మండల అధ్యక్షులుగా సి జయరాం రెడ్డి, మండల కార్యదర్శిగా బి మోహన్, మండల ఆర్థిక కార్యదర్శిగా సి గురుమూర్తి ఏని, అట్లాగే మండల హానరబుల్ ప్రెసిడెంట్గా ఎస్ఎండి ఇబ్రహీం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరు మా వీరు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.